ನಾವೊಂದು తెలుగు ಹಾಡು ಹಾಡ್ಕೊಳ್ಳೋಣ. జీవముగల సంఘము దేవునిది సంఘము, జీవముగల సంఘము దేవునిది సంఘము, పావనడగు యేసు ప్రభువు పాలించు సంఘము, పావనడగు యేసు ప్రభువు పాలించు సంఘము, జీవముగల సంఘము దేవునిది సంఘము, జీవముగల సంఘము దేవునిది సంఘము. పరలోక రాజమర్మపు ప్రత్యక్షత సంఘము, పాపిని పరిశుద్ధిని చేసి ప్రభు యేసు కృపాలయం. పరలోక రాజమర్మపు ప్రత్యక్షత సంఘము, పాపిని పరిశుద్ధిని చేసే ప్రభు యేసు కృపాలయం. జీవము గల సంఘము దేవునిది సంఘము, జీవము గల సంఘము దేవునిది సంఘము. దేవుడు తన స్వరక్తమిచ్చి కొన్నట్టి సంఘము, దేవుడే మనుషులు మధ్యన నివసించే కాపురం. దేవుడే తన స్వరక్తమిచ్చి కొన్నట్టి సంఘము, దేవుడే మనుషుల మధ్యన నివసించే కాపురం. జీవము గల సంఘము దేవునిది సంఘము, జీవము గల సంఘము దేవునిది సంఘము. ఆత్మచేత శరీర క్రియలను చంపిన వారందరిలో ఆత్మీయ వరములు పొందే ఆత్మను వెలుగింతురు. ఆత్మచేత శరీర క్రియలను చంపిన వారందరిలో ఆత్మీయ వరములు పొందే ఆత్మను వెలిగింతురు. జీవము గల సంఘము దేవునిదే సంఘము, జీవము గల సంఘము దేవునిదే సంఘము. యేసు కొరకు శ్రమలు నిందలు ఓర్చుకున్న సంఘము, బలు రక్కస చెట్లలోన్నాడు వల్లి పద్మ పుష్పము. యేసు కొరకు శ్రమలు నిందలు ఓర్చుకున్న సంఘము, బలు రక్కసి చెట్లలన్నాడు వల్లి పద్మ పుష్పము. జీవము గల సంఘము దేవునిదే సంఘము, జీవము గల సంఘము దేవునిదే సంఘము. పావనుడగు యేసు ప్రభువు పాలించు సంఘము. పావనుడగు యేసు ప్రభువు పాలించు సంఘము. జీవము గల సంఘము దేవునిదే సంఘము. జీవము గల సంఘము దేవునిదే సంఘము. జీవము గల సంఘము దేవునిది సంఘము. అందరికి వందనాలు.